ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
కట్టర్లు. ఈ ఆ!
పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక 5-6 మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఆవిడ ఉంది డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం.
ఆ! ఆ!
ఈ 10 ఇండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె తీయాలి వెళ్ళి.
ఆ 10 ఇండ్లకు మెషిన్తో, మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
అదేలేండి. ఆ! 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 వచ్చేస్తాయి.
అట్లా 10 ఇండ్లకు చేసేస్తారు.
ఆ!
దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
ఆ! ఆ! అదేలేండి. ఆ! సరే.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
అదేలేండి. మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను.
ఆ! ఆ!
అదే మాదిరిగా ఊర్లో గడ్డి వేయమన్నాను.
ఆ!
గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
హ్మ్. ఆ! చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ! ఆ మిషన్‌తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం,
ఆహా! ఇక మామూలుగా రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు. మీ ఊర్లో ఒక 5 ఎకరాల భూమి ఉందనుకో, 5 ఎకరాలు వేపిస్తా, నేను దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదే. అదేలేండి. ఆ! ఆ!
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీద కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
అదే అదే. ఆ! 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 మిల్కింగ్ చేస్తారు. ఆ!
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది. పెరుగుద్ది. సరే సరే.
ఇప్పుడు 4 రూపాయలు లీటర్కి పెడుతున్నాను అనుకో, రేపు రాబోయే రోజుల్లో 1 రూపాయి 2 రూపాయలు తగ్గిపోతుంది ఇంకా.
ఆ! అదేలేండి. ₹2 తగ్గిపోద్ది.
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, పేదవాళ్ళకి ఆలోచిస్తున్నాను అట్లా.
అదేలేండి. అదేలేండి.
ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను.
ఆ!
ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి. ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం, అది సక్సెస్ అయితే అన్ని దగ్గర తీసుకోండి, ఒక మోడల్కి ఏం చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం.
హ్మ్.